అసలు మీరు కడుపుకు అన్నం తింటున్నారా? మీరు ఒక మనుషుల? ఏం రాశారు నిన్న? రామాయపట్నం పోర్టు దగ్గర విలువైన భూములంట, దగదర్తి ఎయిర్పోర్ట్ దగ్గర విలువైన భూములు, జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, ఇసుకపల్లిలో 40 ఎకరాలు. ఇసుకపల్లి మా ఊరయ్యా, మా స్వగ్రామం, మీ అందరికి కూడా తెలుసు. 40 ఆస్తులు బదలాయింపు. అసలు నిస్సిగ్గుగా మణిపాల్ హాస్పిటల్కి తీసుకుపోయి రిజిస్ట్రార్లను బెదిరించి సుబ్బానాయుడు చేత రిజిస్ట్రేషన్లు చేయించుకున్నామని చెప్పి రాస్తే ఇంక ఇంతకంటే దుర్మార్గం ఏముంటుంది? ఆ కుటుంబంకి నాకున్నటువంటి సంబంధాలతో, లేకపోతే వాళ్ళ బంధువులు, లేకపోతే వాళ్ళ అభిమానులు నా మీద ఉన్నటువంటి దీంతో ఇది కరెక్ట్ కాదని అనుకోవచ్చు. కానీ మీరు ఎవరిని డ్యామేజ్ చేశారు? Beeda Ravichandra ఒక్కడిని కాదు, ఒక విలువైనటువంటి కుటుంబం ఇద్దరు కుటుంబ సభ్యుల్ని కోల్పోతే ఆ చావును కూడా, ఆ చావుని
చెప్పన్నా.
వెంటిలేటర్ తీస్తే ఒక గంట 2 గంటల సేపు సుబ్బానాయుడు తనకలాడి చనిపోతాడనంటే చివరి క్షణం వరకు వెంటిలేటర్ తీయొద్దు, వెంటిలేటర్ మీదనే.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఎందుకంటే కుటుంబ సభ్యులు ఎందుకు ఆ ప్రాణం ఆ గంట 2 గంటల సేపు వాడిని ఇబ్బంది పెట్టడం, శ్వాస తీసుకోవడం అనేటువంటి ఆలోచనతో పెట్టుకున్నారు. అక్కడ గంట గంటకి ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, సీఎంఓ కార్యాలయం మానిటర్ చేశారు. మణిపాల్ హాస్పిటల్లో రిజిస్ట్రేషన్ అంట. ఒక్కటి నేను ఈరోజు సాక్షి మీడియాని మీ ద్వారా ఛాలెంజ్ చేస్తున్నా. ఈరోజు సాక్షి మీడియా మేనేజ్మెంట్ని ఛాలెంజ్ చేస్తున్నా. మీరు రాసిన కథనాల్లో ఏ ఒక్కటి వాస్తవమైనా నా యావద్ ఆస్తిని సాక్షి మీడియాకి రాసిస్తా. ఒక్క క్షణం కూడా రాజకీయాల్లో లేకుండా తప్పుకుంటా నేను. ఇంత దుర్మార్గం మంచిది కాదు ఇది.